అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు పెట్టుబడి సాయం అందించేందుకు, తద్వారా వారికి ఆర్థికంగా భరోసా కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే ప్రారంభించింది. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందనున్నారు. ఒక్కో రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు అయితే అందించనున్నారు. మొత్తం 3 విడతలుగా ఈ మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. ఇక కేంద్ర ప్రభుత్వం pmkisan కింద ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, కిసాన్ కింద ఇచ్చేటువంటి 6,000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలు రెండు కలిపి 20,000 రూపాయల ఆర్థిక సాయం అయితే రైతులకైతే అందించబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరు అర్హులు? మనకి ఇప్పటికే అర్హుల జాబితాలు విడుదలయ్యాయి. అలాగే మనకు మిగిలినటువంటి వివరాలు కూడా మనం తెలుసుకుందాం. మరి ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్గా వివరిస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి రైతన్నలకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ప్రభుత్వం రైతులకు 7,000 రూపాయలు తొలి విడత డబ్బులైతే వేయబోతుంది. ఇక గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో అమలు చేసినటువంటి ఈ పథకం కింద రైతులకు గత ప్రభుత్వం పెట్టుబడి సాయం కింద 13,500 రూపాయలు వారికి జమ చేసేది. మరి ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఈ మొత్తాన్ని 20,000 రూపాయలకు పెంచింది. మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఆయన ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపారనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా మరి ఖచ్చితంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు రావాలంటే మనకు ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తున్నారు కాబట్టి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ పథకానికి ముఖ్యంగా ఎవరు అర్హులు అనేది చూస్తే రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులనమాట. చిన్న సన్నకారు రైతులు అంటే 5 ఎకరాల లోపు భూమి కలిగినటువంటి రైతులు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులు. వయసు 18 సంవత్సరాలు అనేది నిండి ఉండాలి. భూమికి సంబంధించి పక్కా పత్రాలు, పట్టా లేదా పాస్బుక్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రైతు పేరుతో భూమి ఉన్నటువంటి భూమి ఆధార్ కార్డుతో అనుసంధానమై ఉండాలి. ఇక రైతు పండించేటువంటి పంటలను ఈ క్రాప్ ద్వారా నమోదు అనేది చేయించుకొని ఉండాలి. ఇక భూమిని లీజుకు తీసుకున్న కౌలు రైతులు కూడా ఈ పథకానికి అర్హులు. అయితే కౌలు రైతులు తప్పనిసరిగా కౌలు రైతు ధృవీకరణ పత్రం అయితే ఉండాలి. ఇక సాధారణంగా pmkisan పథకానికి అర్హులైన రైతులందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి కూడా మనకు అర్హులవుతారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇక సొంత భూమి కలిగిన వారికే కాకుండా కౌలుకు తీసుకుని సాగు చేస్తున్నటువంటి రైతులకు కూడా ప్రభుత్వం ఈ పథకాన్ని వర్తించేలా ఏర్పాట్లు అయితే చేసింది. మరి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఈ నెల 28 నుంచి కూడా తప్పకుండా ఈ యొక్క డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే మనకు సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా అంటే ఈ నెల 20న అమలు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క pmkisan సాయాన్ని ఇవ్వలేదు కాబట్టి 20వ విడత డేట్ అయితే ఫిక్స్ చేయలేదు కాబట్టి మనకు 20 విడతకి ఇప్పుడు తాజాగా డేట్ అనేది ఫిక్స్ అయింది కాబట్టి మనకు రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కూడా మనకు డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. మరి ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను విడుదల చేయడానికి ఆదేశాలు అయితే అందించిందనమాట. దానికి అనుగుణంగా అన్నదాత సుఖీభవ పథకం నిధులను కూడా ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం 45,71,000 రైతు కుటుంబాలు అర్హులుగా ఏపీ ప్రభుత్వం అయితే తేల్చింది. మరి తొలి విడతగా ఈ నెల 28వ తారీఖున లేదా 30వ తారీఖున 7,000 రూపాయలు తొలి విడత ఇస్తే అక్టోబర్లో రెండో విడత 7,000 రూపాయలు అయితే వస్తాయి. ఇక మనకు జనవరి లేదా ఫిబ్రవరిలో మూడో విడత మనకు 2,000 రూపాయలు 6,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఈ విధంగా రైతులకు విడతల వారీగా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే అంటే యాక్టివ్గా ఉన్నాయా లేదా, మరి ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెక్ చేసుకోండి. అలాగే NPCI link అనేది చేసుకున్నారా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. దాంతోపాటుగా ఈకేవైసీ అయ్యిందా లేదా అని చెప్పి కూడా మీరు చెక్ చేసుకుంటే మీకు ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చిన వెంటనే కూడా మీకు అకౌంట్లోకి వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఈ విషయాలన్నీ కూడా మీకు ఉపయోగపడేటువంటివి అనమాట. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే కనుక మీకు తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతులకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపాయి. మరి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను అయితే పొందవచ్చు. మరి లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ప్రస్తుతానికి మనకు ఈ యొక్క సైట్ అనేది పనిచేయట్లేదు. మీరు నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు ఈ యొక్క అయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. మీకు తప్పనిసరిగా ప్రభుత్వం నుంచి యొక్క డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అంటే మనకు ప్రతి రైతన్న కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామందికి తెలియట్లేదు. మీరు ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోయినా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు వాళ్ళు చెప్తారనమాట. లిస్టులో మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి మీరు. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేటు. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ PM కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి pmkisan కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. pmkisan 19 విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు.